ఎందుకంటే చింతకాయలు ఎక్కువ తూకం అయితే రావు కదా, దాంట్లో తొల్లు ఎక్కువ ఉంటుంది. దీని ఒరిజినల్ రేట్ వచ్చేసి కేజీ ఎనిమిది రూపాయలు అనమాట. వరకు డబ్బులు ఇస్తేనే ఇస్తారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరంలో మీరు అనుకున్న లక్ష్యాలను చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనమైతే ఇప్పుడు మార్కెట్ కి దగ్గరలో ఉన్నాము. ఈ టైంలో ఇలా నన్ను చూసి ఏ భూతమో దయ్యమో అని భయపడకండి. ఎందుకు ఇలా అంటున్నానా అంటే ఒక అన్న కామెంట్ పెట్టినారు, నువ్వు పగలే కనిపించవమ్మా, ఇంక తెల్లవారుజామున ఏం కనిపిస్తావా అని వీడియో తీసి పెడుతున్నావు అనేసి కామెంట్ చేశారు. నేనైతే సీరియస్గా తీసుకోలేదు దాన్ని. మీ మాటని నేను కామెడీగానే తీసుకున్నానన్న, సీరియస్గా అయితే తీసుకోలేదు. ఏంటంటే భూమి మీద అందరూ తెల్లగా ఉన్న వాళ్ళే ఉండాలి అంటే కుదరదు కదా, నల్లగా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. అయినా నా కలర్ని గుర్తించినందుకు thanks అన్న. ఈ మధ్యన అయితే ఇట్లా నేను చీకట్లో తీసే వీడియోస్ అయితే తక్కువ పెడుతున్నానండి. ఆల్మోస్ట్ వెలుతురుగా ఉన్నప్పుడే తీస్తున్నాను, ఎందుకంటే మీకు కూడా కనిపించాలి కదా వీడియో క్లియర్గా. ఇక్కడ కనిపిస్తున్నది చిన్న గేట్ అనమాట. మనం రెగ్యులర్గా వెళ్ళేది చిన్న గేట్లోనే, పెద్ద గేట్కి అయితే స్టాప్ పెట్టేసినాం, ఎందుకంటే ఇక్కడ దారి ఓపెన్ అయింది కదా, అందుకే చిన్న గేట్లోనే వస్తున్నాం. మార్కెట్లోకి రాగానే పప్పాయి బండి దగ్గర అయితే ఈరోజు ఒక చేదు అనుభవం చూసాము. మనం ఎప్పుడు పప్పాయి పండ్లు కొన్నా కూడా ఒకరి దగ్గరే కొంటాము. ఒకవేళ ఆ రోజు వాళ్ళు రాలేదా అంటే వేరే వాళ్ళ దగ్గర ఇద్దరు లేదా ముగ్గురు దగ్గర మాత్రమే కొంటాం అనమాట. ఈ రోజు ఏంటంటే కొత్త వాళ్ళు వీళ్ళు కేజీ ఇరవై రెండు రూపాయలు చెప్పినారు, బేరం ఆడి పంతొమ్మిది రూపాయలు కేజీకి తీసుకున్నాము. సరుకు తీసుకున్నాం, డబ్బులు కూడా ఇచ్చేసినాం. ఆ తీసుకునేటప్పుడు అయితే ఎంతసేపు మాట్లాడినాడు అనమాట ఆయన. మీరు తీసుకున్న పదహైదు కేజీలకి ఇన్ని కాయలు పీకుతారా, మిగిలితే రేపు అమ్ముకోవాలి కదా మేము, నల్లగా అయిపోతాయి, పెద్ద వ్యాపారం చేస్తున్నారే, మంచిగా వచ్చినారే తీసుకోవడానికి అనేసి అంటున్నాడు.
మొత్తం పదహైదు కేజీల మీద కనీసం హాఫ్ కేజీ కూడా ఎక్స్ట్రా వదలలేదు. మరి హాఫ్ కేజీ ఉంటే కూడా పెద్ద కాయ తీసి చిన్న కాయ వేస్తున్నాడు. ఫ్రీగా అయితే ఇవ్వట్లేదు. కేజీ పంతొమ్మిది రూపాయలు తీసుకున్నాడు.
మనం తూకాల ప్రకారం తీసుకుంటున్నాం కాబట్టి ఇష్టం వచ్చిన కాయ ఏరుకుంటాం. మనం రెగ్యులర్గా తీసుకునే వాళ్ళు ముగ్గురు రాలేదు ఈరోజు, అందుకే కొత్త వాళ్ళ దగ్గర తీసుకున్నాం. సర్లేండి, ఇంకా ఆ టాపిక్ గురించి అయితే వదిలేస్తాను. మనమైతే ఇప్పుడు చింతకాయలు చూసేద్దాం. ఈ చింతకాయలు కూడా అమ్మేకి తీసుకొచ్చినారనమాట ఈరోజు మార్కెట్లోకి. సంచుల ప్రకారం అంటే ఒక సంచి వచ్చేసి ఆరు వందలు అంటే ఎన్ని కేజీలు ఉన్నాయని అయితే నేను అడగలేదు. చూస్తుంటే ఒక ఇరవై ఐదు కేజీల పైన ఉండొచ్చేమో అనుకుంటున్నాను అందాజు. ఎందుకంటే చింతకాయలు ఎక్కువ తూకం అయితే రావు కదా, దాంట్లో తొల్లు ఎక్కువ ఉంటుంది. ఇంకా పచ్చిశనగకట్ట దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ రోజు రెండు కుప్పలు తీసుకున్నామండి, ఎందుకంటే నిన్న ఒక కుప్ప తీసుకున్నాం కదా, ఏం లాభం రాలేదు అందులో. స్టార్టింగ్ లో అయితే కొత్త సరుకు కానీ కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కస్టమర్ కొనడానికి. ఇప్పుడు పాత పడిపోయింది కదా, కాబట్టి బేరాలు ఆడడం ఎక్కువ అనమాట. ఇప్పుడు ఒకటైతే నాలుగు వందల యాభై అన్నారు, రెండు తీసుకున్నందుకు కానీ నాలుగు వందల నలభై వేసినారు. ఇంకా అరటి పండ్ల మండి దగ్గరకు వచ్చేసి అరటి పండ్లు తీసేసుకున్నాం. బాక్స్ వచ్చేసి నాలుగు వందల పద్దెనిమిది వేసినారు ఈ రోజు. మధ్యాహ్నం అయితే మనం సెకండ్ నెంబర్ బాక్స్ జోలికి వెళ్ళట్లేదండి, ఫస్ట్ నెంబర్ బాక్స్ తీసుకుంటున్నాము. ఎందుకంటే కొంచెం కష్టం సెకండ్ నెంబర్ బాక్స్ అమ్ముకోవాలంటే. సపోటా పండ్లు అయితే ఫస్ట్ క్వాలిటీ బాగున్నాయి, యాభై రూపాయలు కేజీ చెప్తున్నారు. బేరం ఆడితే కొంచెం తగ్గిస్తారు. కర్బూజా చూడండి, మూడో క్వాలిటీ ఇది, సెకండ్ క్వాలిటీ కూడా కాదు. దీన్నే కేజీ పదహైదు రూపాయలు చెప్తున్నారు. దీని ఒరిజినల్ రేట్ వచ్చేసి కేజీ ఎనిమిది రూపాయలు అనమాట. కానీ ఎందుకు పదహైదు రూపాయలు చెప్తున్నారు అంటే మార్కెట్లో వీళ్ళ ఆటో ఒక్కటే ఉంది, వేరే ఏది లేదు, అందుకే డిమాండ్.
అసలు క్వాలిటీ ఏం లేదు. మార్కెట్ అంటేనే ఇంత సరుకు తక్కువ ఉన్నప్పుడు రేట్లు పెంచేస్తారు. మనమైతే ఇంక ఇంటికి వచ్చేస్తున్నాం. నేను బండి దగ్గరకు వచ్చేసరికి మా వారు శనగకట్ట మొత్తం కట్టలు కట్టి పెట్టేస్తున్నారు. ఏం పెండింగ్ అయితే పెట్టలేదు. సరుకు అయితే ఈ రోజు బండి దగ్గరికి ఎనిమిది గంటలకే వచ్చింది. రోజు అయితే తొమ్మిది గంటలు అట్లా చేసేవాడు ఆటో అన్న. ఈ రోజు తొందరగా తెచ్చినారు.
పచ్చి
శనగకట్ట అయితే బాక్స్ లో సగము, మిగతా సగము బండి ముందు కొంచెం హైట్ లో బాక్సులు పెట్టి ఆ బాక్సుల మీద పెట్టేసినాం. ఎందుకంటే మొత్తం సరుకు ఒకే చోట ఇట్లా కుప్పుగా పెడితే గనక కొంచెం ఎండ ఎక్కువ పడుతుంది అనమాట. అవతల సైడు ఎండకి అదంతా కమిలిపోతుందని చెప్పేసి సగం బాక్స్ లోనే పెట్టేసినాం, ఖాళీ అయినట్టల్లా పెట్టచ్చులే అని. ఇటు సైడ్ నుంచి ఇటు సైడ్ నుంచి వచ్చే కస్టమర్స్కి ఇది కనిపిస్తుంది, అటు సైడ్ నుంచి వచ్చే కస్టమర్స్కి అది కనిపిస్తుంది. అందుకే రెండు వైపులా పెట్టేసినాను. ఒకటి రెండు రకాలే పెడుతుంటే లాభం ఇంతే వస్తుంది కదా అని చెప్పేసి కొంచెం ఎక్కువ లాభం రావాలి అని మూడు రకాలు తెచ్చినాం ఈరోజు. పప్పాయి పండు అయితే తొంభై తొమ్మిది శాతం నేనైతే వాపస్ ఇవ్వాలని ఫిక్స్ అయిపోయినాను అనమాట, మార్కెట్లో వద్దు సరుకు అని. కానీ మా వారు ఒప్పుకోలేదన్నమాట. ఒకసారి సరుకు తీసుకున్న తర్వాత వాపస్ ఇచ్చేది మంచి పద్ధతి కాదని చెప్పారు. నాకు అంతలా కోపం రావడానికి ముఖ్య కారణం ఏంటి అంటే, ఫస్ట్ ఎవరైనా కూడా అంతే, రేటు మాట్లాడిన తర్వాతే సరుకు తీసుకుంటారు. మాట్లాడినాం పంతొమ్మిది రూపాయలు కేజీ అని. తీసుకునేటప్పుడు అసలు కాయలు తీయడం లేదనమాట. పైన ఉండేటివి ఒకటే తీసుకో అని చెప్తున్నాడు. పైన అన్నీ కూడా డ్యామేజ్ అయ్యిండే ఉన్నాయి. డ్యామేజ్ అయ్యిండే మనం ఎట్లా తీసుకుంటాం పంతొమ్మిది రూపాయలు కేజీ లెక్క.
ఇంతకుముందు
ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎన్ని రోజుల నుంచి మార్కెట్కి వెళ్ళినా ఎప్పుడు ఇంత కోపం రాలేదు నాకు. ఫస్ట్ టైం ఈరోజు మార్కెట్లో అంత కోపం వచ్చింది. పోనీలేండి, అది కూడా ఒక చిన్నపాటి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు మనకి. మార్కెట్లో ఎవరైనా గట్టిగా మాట్లాడితే కనుక మనం కూడా స్ట్రాంగ్ మాటలు మాట్లాడాలి. ఎందుకంటే వాళ్ళేం ఫ్రీగా ఇవ్వరు కదా మనకు సరుకు, డబ్బులు ఇస్తేనే ఇస్తారు.
పప్పాయి
పై పండ్లు అయితే ఈరోజు కేజీ నలభై రూపాయలు, వంద రూపాయలకు మూడు కేజీలు సేమ్ రేట్ ఫిక్స్ అయిపోతారు కస్టమర్. మనం యాభై రూపాయలు కేజీ చెప్తే అసలు నిలబడని కూడా నిలబడరు. రేట్ ఎక్కువ ఉన్నప్పుడు అదే రేటు, తక్కువ ఉన్నప్పుడు అదే రేట్ అవుతుంది. పచ్చిశనగకట్ట అయితే మొత్తం అమ్మేస్తున్నామండి. ఇంకా రెండు కట్టలు మాత్రమే మిగిలినాయి అనమాట సాయంత్రం ఆరు గంటలకి. నిన్న అత్యాశతో నేను కేజీ కన్నా తక్కువ కట్టలు కట్టినాను కదా, అందుకే కొంచెం తక్కువ రేటుకి అమ్ముకోవాల్సి వచ్చింది. ఈరోజు అయితే అన్ని కూడా కేజీ కట్టలే కట్టేస్తున్నాము. ఇంకా అరటి పండ్లు కూడా సేమ్ రేటేనండి. చిన్న సైజు, పూర్తి చిన్న సైజు అయితే నలభై రూపాయలు, మీడియం సైజువి యాభై రూపాయలు, చాలా పెద్ద సైజు ఉండేటివి అయితే అరవై రూపాయలు. అరవై రూపాయలు అంటాం కానీ యాభై రూపాయలకి యాభై ఐదు రూపాయలకు కూడా ఒకరికి అట్లా ఒకరికి ఇట్లా ఇచ్చేసాం. ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్స్కి మనము ఎక్కువ ఇది చేసేకి రాదు కదా, సో అట్లాంటి వాళ్ళకి యాభై రూపాయలకు డజనే ఇవ్వాల్సి వస్తుంది. పప్పాయ శనగకట్టి పోతుంది కానీ అరటి పండ్లు స్లో అయిపోయినాయి సాయంత్రం. ఎందుకంటే ఇంకొకన్న సుగంధ అరటి పండ్లు తెచ్చినారు, ఆటో సాయంత్రం వచ్చింది, అందుకే మంది కొంచెం స్లో అయ్యింది. నేనైతే ఎనిమిది గంటలకి ఇంటికి వచ్చేస్తున్నాను, కానీ మా వారు రావడానికి చాలా టైం పట్టింది. పది గంటలకు వచ్చినారనమాట ఇంటికి. మొత్తం సరుకు అమ్మేస్తున్నారు, ఏం మిగలలేదు. పొద్దున్న నుంచి రాత్రి దాకా చేసిన వ్యాపారానికి మన కష్టానికి తగ్గట్టు ఫలితం అయితే మంచిగా వచ్చిందండి. ఈరోజు ఏడు వందలకి పదహైదు రూపాయలు తక్కువ. సంతోషంగా ఉంటది ఇట్లా ఎక్కువ లాభం వచ్చినప్పుడు. ఎందుకంటే నిద్ర లేకుండా తెల్లవారుజామున మార్కెట్కి వెళ్తాం కదా, రాత్రిపూట సరుకు మొత్తం కూడా అయిపోవాలి అనే తాపత్రయంతో తొమ్మిది అయినా తొమ్మిదిన్నర అయినా కూడా ఇంకా రోడ్డు మీదే ఉంటాము. ఇట్లా లాభం ఎక్కువ వచ్చినప్పుడు ఆ కష్టం చిన్నగా కనిపిస్తుంది అనమాట. ఇలా జరిగిందండి ఈరోజు వ్యాపారం. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్తో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Bye bye.